ఏమయ్యా సైకోరెడ్డి, అస్సలు నువ్వు మనిషివేనా అని అడుగుతున్నా.
ఆ డౌట్ నీకెందుకు వచ్చింది శనిబాబు?
ఎందుక వేల కోట్ల ఆస్తిపాస్తులుండి ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తావా?
ఏందయ్యా శనిబాబు, ఆస్తిపాస్తులు అంటున్నావు, వేల కోట్లు అంటున్నావు, ప్రభుత్వ ధనం అంటున్నావు, వృధా అంటున్నావు, ఏమి కథ, ఏమైంది?
కోటికి లేనోళ్ళు కూడా డబ్బు కక్కుర్తి పడకుండా నిజాయితీగా పనిచేస్తారు. అలాంటిది నువ్వు ఒక కోటీశ్వరుడు అయ్యుండి నీ గాలి తిరుగుళ్ల కోసం రెండు వందల నలభై రెండు కోట్లు ఖర్చు పెడతావా?
ఇదిగో శనిబాబు, మాటలు మర్యాదగా రానివ్వు. గాలి తిరుగుళ్ళు ఏంటి? గాలి తిరుగుళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నావు?
గాలి తిరుగుళ్ళు అంటే గాలిలో నువ్వు తిరిగిన హెలికాప్టర్, స్పెషల్ ఫ్లైట్ల ఖర్చు.
ఓ అదా, అప్పుడు నేను సీఎం కదా. సీఎం అన్న తర్వాత మాత్రం తిరగరా ఏమి సామి? ఎన్నో బాధ్యతలుంటాయి, ఎన్నో పనులుంటాయి.
మీ పనులేంటో నాకు తెలుసు సైకోరెడ్డి. ఆఖరికి ప్రజలు బయటికి రాని కరోనా టైంలో కూడా నలభై నాలుగు కోట్లు నలభై నాలుగు కోట్లు నీ స్పెషల్ ఫ్లైట్కి, హెలికాప్టర్ ఖర్చులకి తగలబెట్టావు.
ఎప్పుడుండే పనులు అప్పుడు ఉంటాయిలే. నువ్వేమైనా తక్కువ? నువ్వు మాత్రం స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరగడం లేదా ఏమి సామి?
అందుకే నిన్ను ఏమీ తెలియని తుగ్లక్ అనేది. ఒక్కసారి సమాచార హక్కు చట్టంలో నా లెక్కలు చూసుకో, నీకే అర్థమవుతుంది.
అన్నీ సొంత ఖర్చులతో పోయినావని ఆ చట్టంలో ఉందని మా వాళ్ళు చెప్పినారులే. అయినా అయినా మిమ్మల్ని నమ్మడానికి లేదు.
కోట్లు కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన నిన్ను నమ్మాలంటావు. అంత సొమ్ము ఉంది, ఏ నీ సొంత ఖర్చులతో ఫ్లైట్ ఎక్కలేవా అని అడుగుతున్నా.
అధికారం ఉన్నప్పుడు అది ఉపయోగించుకోవడం కూడా ఒక హక్కే.
తొక్కేం కాదు, బొక్కలు పెట్టే లెక్కలా నువ్వు మాట్లాడేది. నాది కాకపోతే రాష్ట్రం అంతా దేకమన్నాడంట నీలాంటోడే. నీ సొమ్ము కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తావా?
ఇప్పుడు నీకు వచ్చిన నొప్పి ఏం సామి? నువ్వు కూడా ఖర్చు పెట్టుకో, ఎవరు వద్దన్నారు?
నాకు జ్ఞానం ఉంది. ప్రజల డబ్బుని దుర్వినియోగం చేసే నీలాంటి దుర్మార్గుని కాదు. నేను నా సొంత ఖర్చులతోనే ఎక్కడికైనా వెళ్తాను.
మీరెక్కడ తగులుకున్నారయ్యా సామి? అంతా నా మీద పడుతూ ఉన్నారు. ఓ పక్క పులివెందుల్లో రెండు వందల మైనార్టీ కుటుంబాలు మా పార్టీని వీడిపోయి ఆ బాధలో నేనుంటే మీ గోలేంది సామి?
అందిన కాడికి దోచుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా దోచుకోవాలని చూస్తుంటే జనాలు ఊరుకుంటారా సైకోరెడ్డి? నిన్ను నమ్మిన వాళ్లే నీ మీద నమ్మకం కోల్పోయి మా దగ్గరకు వచ్చేస్తున్నారు.
ఆ పులివెందుల్లో ఆ బీటెక్ రవితో మీరు కావాలని కావాలని మా వాళ్లను మీ వైపు లాగేసుకుంటా ఉన్నారు. ఇది అన్యాయం, అక్రమం, దారుణమని చెప్తా ఉన్నా.
రోజు రోజుకి మీ లెక్కలు బయటపడుతుంటే ఎవరు మాత్రం ఉంటారు? ఆల్రెడీ మీ ఆరుగురు ఎమ్మెల్సీలే రాజీనామాలు చేశారు, దానికేమంటావు?
నా దగ్గర ఉన్నప్పుడు అందిన కాడికి తిని నా పేరు చెప్పుకుని కోట్లు సంపాదించి ఇవాళ నేను ఎందుకు శాతకాని వాడిని అయ్యానని చెప్పి ఒక్కొక్కడు పోతా ఉన్నాడు. చెప్తా చెప్తా, నాకు టైం వస్తుంది.
నీకొచ్చే టైము సీఎం అయ్యే టైం కాదు. పీకల చుట్టూ ఉన్న కేసులు బిగిసి మళ్ళీ నీకు అచ్చొచ్చిన ఆ చెంచలు కూడా జైలుకి వెళ్ళే టైమే నీకొచ్చే టైము.
ఏం సినిమాబు భయపెడతా ఉన్నావా ఏమే? మీరెంత చేసినా ఈ జగ్లకు ఆదరడు బెదరడు.
అన్ని రోజులు ఒకేలా ఉండవు శవాల్ రెడ్డి. నీ పాపం పండింది. తల్లి చెల్లి ఉసురు, నిన్ను నమ్ముకుని నట్టేట మునిగిపోయిన వాళ్ళ ఉసురు నీకు తగిలే రోజు దగ్గరలోనే ఉంది. Happy jail journey Psycho Reddy.
చిన్నాయనా.